ఇక్కడ ఉన్న ఆర్ట్స్ లో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుని వెళ్తాం. ఇప్పుడు నేను అనుకుంటే ఒక 3 ఆర్ట్స్ అయితే తీసుకుంటున్నాను.
Sure
owner ఈయనేనండి. వీళ్ళకి చాలా షాప్స్ ఉన్నాయి, factory కూడా ఉంది.
sure sure.
ఇంకొక విషయం, నాకైతే ఎంత డిస్కౌంట్ ఇస్తారనేది మీకు తర్వాత చెప్తాను, నా లెక్కనే మీకు ఇస్తాను. షో పీసెస్ టైప్ చూస్తారు కదా, మినీ చాలా నీట్గా
షో పీసెస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ.
షో పీసెస్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం షో పీసెస్ కింద పెట్టుకునేవి. ఎవ్రీథింగ్ చూస్తారు కదా, మంచి మంచి ఉన్నాయి. నేనైతే మా హాల్కి మేము సెలెక్ట్ చేసింది అయితే ఇది కానీ ఇది కానీ అనుకుంటున్నాం. యాక్చువల్గా మా ఫస్ట్ హాల్కి అయితే ఇది మ్యాచ్ అవుతుంది అనిపిస్తుంది, ఎందుకంటే మల్టీ కలర్స్ వచ్చినాయి డిజైన్స్. ఇక్కడ ఉన్న ఆర్ట్స్లో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుని వెళ్తాం. ఇప్పుడు నేను అనుకుంటే ఒక 3 ఆర్ట్స్ అయితే తీసుకుంటున్నాను. మా ఆవిడ చేస్తుంది ఇప్పుడు వీడియో, తను మాట్లాడదు చూడండి. మాట్లాడుతూ మాట్లాడుతూ అంటారు మీరు ఎప్పుడు ఎంత చెప్పినా కూడా ఇంతే మాట్లాడుతుంది. డ్రైవింగ్ చేయమంటారా, ఫైటింగ్ చేయమంటారా చేస్తుంది, నోరైతే ఎప్పుడు.
ఇంకా కలర్స్ చూస్తే కొద్దిగా మనము ఫినిషింగ్ చాలా మంచిగా ఉంటుంది,
అవును, క్లియర్ క్లారిటీగా ఉంది కదా.
క్లారిటీ చాలా ఉంది.
అవును,
మనం 5 years తర్వాత కూడా చూస్తే కూడా ఇట్లనే కనిపిస్తుంది మీకు.
అది మెయింటైన్ చేసుకుంటే అంతే.
మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బుద్ధుడుతోనే ఉంది.
ఓకే ఓకే, అవునవును, అవును అవును,
ఇది కూడా విత్ లైటింగ్. బుద్ధుడు ఉంది ఇక్కడ కింద, లైటింగ్ వస్తుంది, ఫుల్ లైటింగ్. బుద్ధు ఆకులు చెప్తాను దీన్ని.
అదే అదే చూస్తాం, అన్నీ చూస్తాం.
Sure
owner ఈయనేనండి. వీళ్ళకి చాలా షాప్స్ ఉన్నాయి, factory కూడా ఉంది.
sure sure.
ఇంకొక విషయం, నాకైతే ఎంత డిస్కౌంట్ ఇస్తారనేది మీకు తర్వాత చెప్తాను, నా లెక్కనే మీకు ఇస్తారు. మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తారు, క్వాలిటీ ఉంటుంది, ఫ్యాక్టరీ ఉందే కాబట్టి.
మెయిన్ క్వాలిటీ మంచి ఉంటుంది. Factory and new మోడల్ కస్టమైజ్ కూడా చేస్తాం.
colours ఏదైనా చేంజ్ చేయమన్నా, అది కలర్స్ ఏదైనా చేంజ్ చేయాలన్నా కూడా వీళ్ళే చేపిస్తారు మనకి.
We can change it. Yes.
According to your decor, according to your wall, we can give you the best products.
అదే. Yes,
అంటే కామన్ వద్దండి, మనం ఒక ఐటమ్ తీసుకుంటే డిఫరెంట్ ఉండాలి.
అదే అవును,
అన్ని ఇంటికి సేమ్ అంటే మళ్ళీ బాగోదు.
బాగుంది.
అంటే it should be different, that is the main thing.
చూసారు కదండి, ఇంటికి ఎంతైనా పెడతానే ఉంటాం మనం. అసలు చేసే కొద్దీ ఇంకేదో చేయాలనిపిస్తుంది ఇంటికి. మాక్సిమం నేను చెప్పినట్టుగానే ఎప్పుడు మనకు ఉన్నంతలో మన పర్వాలేదు, మనీ సరిపోతుంది అన్నంతలో చూసుకోండి. మంచి మంచి ఆర్టికల్స్ పెట్టుకోండి, మంచి మంచి ఆర్ట్స్ అవి పెట్టుకోండి. చూసారు కదా, అది పాజిటివిటీ ఉండాలి.
అన్ని పాజిటివ్ సార్, మెయిన్ పాజిటివ్. మనం పెడితే పాజిటివిటీ రావాలి. ఎవరైనా వస్తే, ఫ్రెండ్స్ వస్తే, అరే ఎంత బ్యూటిఫుల్, ఎక్కడ బాగుంది, that is the main thing highlight అయితే.
బాగుంది, ప్లజెంట్ ఉంటుంది. అవును, హోమ్ అంటేనే అంతే, హౌస్ అంటేనే అంత.
We spend so much money for the flat, everything. We just need few good items to highlight చేయండి.
ఇది ఇంకో పెద్ద విషయం, నాది హోమ్ టూర్ పెట్టాను.
Sure sir,
home tour మన హౌస్ అంతా ఉంటుంది, అది చూడండి ఒకసారి.
sure sir.
మా వ్యూవర్స్ కి అయితే దగ్గర దగ్గర ఒక 6-7 లాక్స్ చూశారు.
6-7 lakhs. Great sir, very great, great, very great.
6-7 lakhs నాకు వ్యూవర్స్ అందరూ కూడా మంచి హౌస్ అని చెప్తారు, ప్లజెంట్ గా. షో పీసెస్ టైప్ చూస్తారు కదా, మినీ చాలా నీట్ గా.
షో పీసెస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ.
షో పీసెస్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం షో పీసెస్ కింద పెట్టుకునేవే. ఎవ్రీథింగ్ చూసారు కదా, మంచి మంచి ఉన్నాయి.
ఫౌంటైన్స్ ఉన్నాయి.
ఫౌంటైన్స్ ఉన్నాయి, బుద్ధుడి ఉన్నాయి, వినాయకుడి ఉన్నాయి, ఫౌంటైన్స్, విగ్రహాలు ఉన్నాయి, మంచి మంచివి స్టోన్స్ సంబంధించినవి. చూస్తారు కదా, బుద్ధుడు అండి ఇది. దాటి చూస్తారు. ఇది ఎంత పడుతుంది కాస్ట్? ఇది
ఇది 18,000 సార్.
18,000.
ఫైబర్ లో ఉంటుంది.
ఓకే,
హైట్ వచ్చేసి 4 feet, 3 feet వెడల్పు. బుద్ధుడు చెట్టు కింద. Washable, zero maintenance and removable.
Good good. చాలా ఉన్నాయి, దేవుడి ఉన్నాయి, బుద్ధుడి, దేవుడి, మామూలు మంచి ఆర్ట్స్ ఉన్నాయి రకరకాలుగా.
బాగుంది కదా. హాల్లో ఇటు పెట్టినా కూడా ప్లేస్ సరిపోతుంది.
ఇదిగో ఈ లైట్ మరి తీసుకుంటావా? ఇది చూడు, బెడ్ ల్యాంప్
ఇదా మన బెడ్రూమ్ మ్యాచ్ అవుతుంది.
ఇది తీసుకుందాం.
ఇది కూడా సార్ కృష్ణుడు చాలా గోపి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ లుక్.
అవును, okay ఓకే,
4 feet height, 4 feet వెడల్పు అని వస్తుంది. చాలా నీట్ పెడితే హాల్లో ఎక్కడ ట్రెడిషనల్ గా ఉంటుంది.
అవును, వాళ్ళతో కృష్ణుడు డాన్స్ చేస్తున్నట్టుగా.
కృష్ణుడు డాన్స్ చేస్తుంది. Yes,
అవును, చూస్తారు కదా గోపికలతో కృష్ణుడు. పైన ఇంకొకటి ఉంది, వాయిద్యాలు అంటారు కదా. ఇది బైక్ ఎంత వస్తుందండి? ఇటు ఒకసారి.
6,900 sir, 5 feet bike ఇది.
5 feet.
Harley Davidson model, same bike top వస్తుంది ఇక్కడ.
Okay okay, అవును,
ఇది స్పోర్ట్స్ మోడల్, అది కూడా sports model without top.
అది వితౌట్ చూస్తారు కదా, బాగుంటుంది.
1999.
1999, అదే 2000 అనుకోండి.
Yes, 2000.
ఎస్, bed lap లాగా కాట్ పక్కన పెట్టుకుంటాం కదా.
Yes,
అలాగే బైక్స్ చూసాము ఇప్పుడు, బైక్ డిజైన్స్. మీరు ఆన్లైన్ లో ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, అది చెప్తే వాళ్ళు చేసిస్తారు.
చేసేస్తాం.
అది
ఇది వచ్చేసి కన్సోల్ టేబుల్. ఈ స్టీల్ లో ఉంటుంది.
ఓకే
స్టీల్ లో ఇది హాల్ లో పెడతారు. దీని మీద మిర్రర్ వస్తుంది, లేకపోతే మనం వాల్ ఆర్ట్ కూడా పెట్టవచ్చు. ఇది చాలా అయింది ఇప్పుడు, అందరు కన్సోల్ టేబుల్ కొంటున్నారు.
ఓకే ఓకే.
చాలా లుక్ మంచి వస్తుంది ఇంటికి పెడితే.
వాల్
అది వాల్ పేపర్. వాల్ పేపర్ కూడా చేస్తారేమో వీళ్ళు.
ఏం చేస్తారు? మనం ఏదన్నా నెట్ లో ఎక్కడైనా కానీ మనం ఏదైనా డిజైన్ చూసినా సరే మనం ఇక్కడికి వచ్చి ఆర్డర్ చేసామంటే మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే ఫ్యాక్టరీ ఉంది, వాళ్ళే తయారు చేసి తీసుకొస్తారు. ఇది ఒకటే కాదు, బ్రాంచ్ చాలా ఉన్నాయి. మా ఇంకోటి ఇది ఏదో ప్రమోషన్ కోసం చేసే వీడియో అయితే అసలు కాదండి. మా కోసం మేము పర్చేజ్ చేసుకోవడానికి మా మనీ పెట్టుకుని మేము వచ్చాం. Not a promotion, ఇది అసలు ప్రమోషనే కాదు, జస్ట్ మీరు చూస్తారని చెప్పి చూపిస్తున్నాను. ఎలా షాపింగ్ చేస్తారు వాళ్ళు చాలాసార్లు అడిగారు కదా మీరు, మా సిస్టర్స్ బ్రదర్స్ కోసం.
ఇది 3900 sir, 3900.
3900 Before discount అండి. దీనికి డిస్కౌంట్ కూడా ఇస్తారు. మీరు అలాంటి ఏం డౌట్స్ పెట్టుకోకండి, రండి మాట్లాడండి, లేదా నా పేరు చెప్పండి, మనకి మంచి డిస్కౌంట్ ఇస్తారు ఆయన.
Sure.
చాలా మోడల్స్ ఇంకా బుక్స్ కూడా ఉన్నాయి దగ్గర, కేటలాగ్స్ అన్ని కూడా చూసుకోవచ్చు మనం. ఎనీవే చెప్పినట్టుగా ఇదేమి కొలాబరేషన్ అయితే మాత్రం కాదు, నేను పర్చేజ్ చేసుకోవడానికి నాకు మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు, అదొకటే నా బెనిఫిట్. ఇంటికి చెప్పాను కదా, ఏదో ఒకటి చేస్తాను ఉంటే ఖాళీగా ఉన్నా కానీ ఏం తెలియదు. మీరు చెప్పినట్టుగా వీడియోస్ పెట్టినా నేను చూస్తాం మేము అంటున్నారు కాబట్టి ప్రతిదాన్ని మ్యాక్సిమం నేను ట్రై చేస్తుంటాను మంచి మంచి వీడియోస్ కోసం. ఓకే చూడండి, ఇది ఏంటి అది చెప్పండి.
ఇది Centre table sir.
Okay
ఇది దీనిలో డబుల్ మార్బుల్, ఇక్కడ కూడా మార్బుల్ ఉంటుంది, ఇక్కడ కూడా మార్బుల్.
ఓకే, ఇది ఎంత వస్తుంది కాస్ట్? ఇది 5000.
ఇది 5000 సార్. ఒరిజినల్ అంటే మీకు క్వాలిటీ మాత్రం చాలా బెస్ట్ క్వాలిటీ.
బాగుంది ఇది,
మార్బుల్ కూడా ఒరిజినల్ మార్బుల్.
ఒరిజినల్ మార్బుల్ కాబట్టి స్టాండ్ బాగుంది. కలర్ అది స్టాండ్ కలర్ ఏమైనా మార్చాలంటే మారుస్తారుగా,
Yes sir, colour options ఉంటుంది.
కలర్ ఆప్షన్స్ కూడా ఇస్తారు మనకి. ఇప్పుడు కింద ఉన్న కలర్ కూడా మనం చేంజ్ చేసుకోవాలి, మనకు వైట్ కావాలి, బ్లాక్ కావాలి, మెరూన్ కావాలి, ఏది కావాలంటే అది మనకి మార్చేస్తారు అంటున్నారు. మార్బుల్ అయితే మాత్రం సేమ్ పీసే, కింద గ్రిల్స్ కావాల్సిన కలరింగ్ అయితే మాత్రం షేడ్స్ మారుస్తారు.
గోల్డ్ కూడా వస్తుంది, గోల్డ్.
గోల్డ్ ఏదైనా చేసుకోవచ్చు.
Yes sir,
అవును, నేనైతే మా హాల్కి మేము సెలెక్ట్ చేసింది అయితే ఇది కానీ ఇది కానీ అనుకుంటున్నాం. యాక్చువల్గా మా ఫస్ట్ హాల్కి అయితే ఇది మ్యాచ్ అవుతుంది అనిపిస్తుంది, ఎందుకంటే మల్టీ కలర్స్ వచ్చాయి డిజైన్స్. ఇది ఓన్లీ గోల్డే ఉంది. దీంట్లో చూసారు కదా, white and gold, white reddish కూడా వచ్చింది, బాగుంది అనిపిస్తుంది నాకు, మల్టీ కలర్ లో ఉంది కాబట్టి. ఇది ఒకటి సెలెక్ట్ చేసుకుందాం కదా.
ఓకే.
చూస్తారు కదా, ఇది కూడా బుద్ధుడు వచ్చాడు, కింద లైట్స్ అన్ని ఉన్నాయి, లీవ్స్. ఆ కింద వచ్చేసి మామూలు వితౌట్ లైటింగ్ తోటి ఆర్ట్ మాత్రం అది బాగుంటుంది. అది ఏదైనా బెడ్రూమ్స్ లో కానీ ఎక్కడైనా కానీ. నాకు ఇది కూడా బాగా నచ్చింది, కిందది అమ్మాయిలంతా నుంచున్నది బాగుంది. నేను ఒక బైక్ ఒకటి తీసుకుంటున్నాం. ఓకే అండి, మా సెలక్షన్ అయితే చేశాము. ఇదిగో చూడండి, మన ఫస్ట్ హాల్లోకి ఇది ఒక డిజైన్ లాంటిది తీసుకున్నాం, బాగుంది అనుకున్నాం కదా. అలాగే సెకండ్ హాల్కి బైక్ లాంటిది, స్పోర్ట్స్ బైక్ టైప్ లో వచ్చింది చూడండి, ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకొక సిట్ అవుట్ అని చెప్పేసి లేడీస్ కూర్చున్నది, ఇది ఒకటి తీసుకున్నామండి. ఈ మూడు సెలెక్ట్ చేసుకున్నాం. అలాగే ఇందాక ఒక బెడ్ ల్యాంప్ అనుకున్నాం కదా, మావిడికి బాగా ఇష్టమై ఉంది ఇది బెడ్ ల్యాంప్ కావాలని.
గ్రే కలర్ కాబట్టి గ్రే తీసుకున్నాం మ్యాచింగ్ అని. బెడ్
మనకి బెడ్ అది కలుస్తుంది, అది మ్యాచింగ్ గ్రే కలర్. నేను ప్రమోషన్ కోసం చేసేది కాదు, బిల్లు కూడా పే చేస్తున్నాను మేము సెలెక్ట్ చేసుకోవడానికి. మూడేమో వాల్కి సంబంధించి తీసుకున్నాము, ఒకటేమో బెడ్ ల్యాంప్ తీసుకుంది, 4 ఐటమ్స్, దానికి అమౌంట్ కూడా పే చేస్తున్నాను. అలానే మీకు గూగుల్ పే చేసేస్తాను.
sure sir.
Same ఇదే ఇదే.
Yes sir, yes sir. We are so happy to serve sir, <laughs> and he has been a very good customer. We appreciate sir has come to our store. We look forward to serve him again.
Google Pay చేశాను. అందరూ రండి, మంచి ఆఫర్, మంచి డిస్కౌంట్స్ ఇస్తారు అయినా చక్కగా. దీనికి సంబంధించిన అడ్రస్ కానివ్వండి, లొకేషన్ కానివ్వండి, నా డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు.
మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు లేదంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు కానీ ఒకసారి
And we are doing free shipping all over India అండి.
అది ఎస్.
అంటే మీకు safety, me products we will deliver to you.
నేను ఈ విజిటింగ్ కార్డు కూడా నా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఫాలో అవ్వండి. ఎక్కడున్నా కూడా వీళ్ళు సర్వీస్ చేస్తారు, మనకి ఇబ్బందే లేదు. మనం ఎక్కడ ఆంధ్రాలో ఉన్నా కానీ, తెలంగాణలో ఉన్న వేరే ఊళ్ళో ఉన్నా కానీ ఇక్కడ నుంచి వీళ్ళే ప్యాక్ చేసి వీళ్ళే సర్వీస్ చేయగలిగితే ఉంది. మనం ఆల్రెడీ పే చేసామంటే మీరు నీట్గా పార్సల్ పంపిస్తారు. Thank you. అలాగే ఇంటికి వెళ్ళి బిగించాలి ఇవన్నీ చూడండి, అది కూడా చూపిస్తాను.
మంత్ర పేరు, మణికొండలో near Dream Valley, OU colony. మేము 4 ఇయర్స్ నుంచి ఇక్కడ షాప్ నడుస్తున్నాం.
Very good.
చాలా గుడ్ రెస్పాన్స్. అందరూ నాకు కస్టమర్స్ చాలా happy. They give us good support and we also give them good price and good quality.
అందరూ వస్తారు, అందరూ వస్తారు ఇక్కడ నుంచి.
That is the reason we are here, by all their good wishes and support.
Yes.
Thank you అండి. Please visit, you will be very happy. Thank you.
ఉన్న వాల్ మౌంట్స్ అన్ని కూడా సెట్ చేస్తున్నాం. ఈ సిట్అవుట్ బాల్కనీ అండి. ఇది టోటల్ గా డెకరేట్ చేశాక మీకు ఒక వీడియో చూపిస్తాను. ఇప్పుడు కొనుక్కొచ్చింది మాత్రం ఇక్కడ ఒకటి పెట్టాము, హాల్లో ఒకటి, ఫస్ట్ హాల్లో ఒకటి, ఇలా సెట్ చేసుకుంటూ వస్తున్నాం వన్ బై వన్.